మహిళల కోసం ఏపీ ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. అయితే మహిళా సాధికారత కోసం ఉచిత బస్సు పథకం, స్త్రీ శక్తి పథకం, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, అంటే గత ఏడాది ఒకటే వచ్చిందని అంటున్నారు, ఈ ఏడాది ఇంకా లేదు కానీ ఇస్తున్నట్టుగా చెప్తున్నటువంటిది అది ప్రజలు భావిస్తున్నారు, అనుకుంటున్నారు కూడా. అయితే ఇటువంటి పథకాలను అమలు చేస్తుంది, మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేలాగా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేలాగా కృషి చేస్తుందని చెప్తున్నటువంటిది. అయితే ఈ క్రమంలోనే పొదుపు సంఘాల సభ్యులుగా ఉండేటటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం మంచి అవకాశం ఇస్తుందని కూడా అంటున్నారు. డ్వాక్రా సంఘాలలోని మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా మరో నలుగురికి పని కల్పించేలాగా ప్రోత్సాహకాలు అందిస్తుందని, ఈ క్రమంలో ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 500 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతున్నట్టుగా చెప్తున్నటువంటిది. జీవన ఉపాధుల కార్యక్రమం ప్రారంభిస్తున్నట్లుగా. అయితే చిత్తూరు జిల్లాలోని 200 మంది మహిళలు, తిరుపతి జిల్లాలో 300 మంది డ్వాక్రా మహిళలకు ఈ అవకాశం కల్పించారు. అయితే డ్వాక్రా సంఘాల్లోని 18 సంవత్సరాలు దాటినటువంటి మహిళలు ఎవరైనా ఇందుకు అర్హులు అంటున్నారు. అయితే ఆసక్తి కలిగిన వారికి అధికారులు అవగాహన కార్యక్రమాలు అంటే ట్రైనింగ్ ఇస్తారు. త్వరలోనే లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. చేసి డిఆర్డిఏ అధికారులు చేస్తారు. ఇదా అంటే మరోవైపు పరిశ్రమల ఏర్పాటుకు కూడా ఆసక్తి ఉన్నటువంటి డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు కూడా ఎటువంటి ధృవపత్రాలు ఏమీ లేకుండా రుణాలు అందించేటటువంటి విధంగా ఆసక్తి ఉన్న మహిళలు వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇలా నమోదు చేసుకున్నటువంటి వారికి ప్రధానమంత్రి employment generation programme, Khadi and village industries commission, ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises వంటి పథకాల కింద 35% నుంచి 50% రాయితీ ఇస్తారు, సబ్సిడీ. వీరితో డైరీ ఫాము, బేకరీలు, జీడిపప్పు ప్రాసెసింగ్ యూనిట్లు, బెల్లం నూనెల తయారీ వంటి యూనిట్లు ఏర్పాటు చేస్తారు. ఒకవేళ మహిళలకు యూనిట్ల ఏర్పాటుపై ఆసక్తి లేకపోతే 2 లక్షల విలువైనటువంటి చిరు వ్యాపారాలు సైతం ప్రారంభించుకునేటటువంటి అవకాశం కల్పిస్తారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించడమే కాకుండా మరో 10 మందికి ఉపాధి చూపించేలాగా వారిని తీర్చిదిద్దాలి అనేటటువంటి విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది అని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. నమస్తే.